కూడికల్లో ప్రభువా ఈ విధంగా వాడబడే కృప నాకు ఇచ్చినందుకు స్తోత్రాలు చెల్లిస్తూ, నీ బిడ్డలున్నారు, వీరందరినీ చేతులకు అప్పగిస్తూ నీవే మాట్లాడమని యేసు నామములో అడుగుతున్నాము తండ్రి, ఆమేన్. ప్రియ దేవుని బిడ్డలారా, రెండు వేల పంతొమ్మిదవ సంవత్సరం సెప్టెంబరు పదో తారీఖు సెప్టెంబరు పదో తారీఖున మా పరిచర్య ప్రారంభించబడింది. అది రెండు వేల పంతొమ్మిదో తారీఖు పంతొమ్మిదవ సంవత్సరం, అంటే కరోనా కంటే ముందు, కరోనా తర్వాత కాదండి, కరోనా కంటే ముందు ఒక చిన్న గృహం తీసుకుని చింతల తోట అనే ప్రాంతంలో మొదటి వీధిలో మేము పరిచర్య ప్రారంభించాం. అప్పుడు పరిచర్యలో లేక ఆ సంఘ సంఘం ఏర్పడే ఆ సెప్టెంబర్ పదిహేనవ తారీఖున మాకు పరిచర్య ప్రారంభించబడింది. సెప్టెంబర్ పదిహేను అంటే నిన్నటి కాల సమయానికి ఆరు సంవత్సరాలు పూర్తయింది. ఐదు సంవత్సరాలు పూర్తయి ఆరు సంవత్సరంలో అడుగుపెట్టాం. అయితే ఆ రెండు వేల పంతొమ్మిదవ సంవత్సరం సెప్టెంబరు నెలలో మేము ఎంతమంది ఉన్నామంటే నా భార్య నేను అంతే. దేవునికి స్తోత్రం.
హల్లెలూయా.
నా భార్య నేనంతే. ఏమండి గమనించండి, అలాగా రెండు నెలలు నా భార్య నేనే ఉన్నాం. ఏమండి, నెల వచ్చినప్పటికీ అద్దె మూడు వేల మూడు వందల రూపాయలు అద్దె కట్టాలి. ఏమండి, లోపలికి ఒక ఇల్లు ఉంటే ఆ ఇల్లు తీసుకున్నాం, మూడు వేల మూడు వందల రూపాయలు అద్దె కట్టాలి. రెండు నెలలు మా మా నా భార్య నేనే ఉన్నాం. మరి ఆ రెండు నెలలు వాక్యం ఎలా చెప్పారండి పాస్టర్ గారు అంటే, ఇలాగే గోళ్ళకి చెప్పేవాళ్ళు. ముందు నా భార్యని కూర్చోబెట్టి నా భార్యకి నేను వాక్యం చెప్పేవాడిని, పాటలు పాడుకునేవాళ్ళు, అలా గంటన్నర రెండు గంటల ఆరాధన జరిపించుకునేవాళ్ళు. నేను అనుకుంటున్నాను, ఏమండి గమనించండి, అప్పుడు రెండు వేల పంతొమ్మిది ఏమండి గమనించండి, ఒక్కరున్నారు. నేను అంటాను, ఒక్కరు కూడా ఆ ఒక్కరితోనే ఏదైనా ఒక్కరితోనే ప్రారంభించబడుతుంది. ఈ రోజున కొంచెం మనకి బాధ అయ్యొచ్చు, అయ్యో ఎవరు లేరేంటి, ఎంతమంది ఇంతమంది ఉన్నాం మనం. దేవునికి స్తోత్రం.
హల్లెలూయా.
ఎక్కడ ఇద్దరు ముగ్గురు నా నామాన్ని కూడి ఏకీభవించి ఆ ప్రార్థిస్తారో వారి మధ్యలో నేను. మరి ఎంతమంది ఉన్నాం? ఎక్కడ ఒక్కరిద్దరు అన్నాడు. అంటే ఒక్కరిద్దరి మధ్యలో కూడా ఆయన ఉంటాడు. అంటే మన మధ్యలో ఎవరున్నారు ఇప్పుడు? ఆయన దిగొచ్చేసాడు. దేవునికి స్తోత్రం.
హల్లెలూయా.
ఆయన ఇక్కడ ఉన్నాడు, ఆయన సన్నిధి ఇక్కడ ఉంది, ఆయన మహిమ ఇక్కడ ఉన్నది, ఆయన ప్రసన్నత ఇక్కడ ఉంది, ఆయన వెలుగు ఇక్కడ ఉంది అనేది మనము నమ్మాలి. నమ్మితే ఏం చూస్తాం?
ఆ, నమ్మితే మహిమను చూస్తాం నిజంగా. కనుక మనం ఏ విషయంలో కూడా మన మన జీవితాల్లో ఎప్పుడూ కూడా దిగులు అనేది ఉండకూడదు. ఏ కార్యమైనా సరే ఒక్కరితోనే ప్రారంభించబడుతుంది. తర్వాత తర్వాత ఖచ్చితంగా మన జీవితాల్లో దేవుడు ఆ ఒక్కరిని బట్టి దేవుడు అనేక మందిని తోడుకొస్తాడు. దేవునికి స్తోత్రం.
హల్లెలూయా.
ఇంకా ఆ, ఈ సమయంలో ఆ, మామూలుగా రెండు వేల పంతొమ్మిది రెండు నెలల తర్వాత ఒక్కరు రావడం ప్రారంభించారు. తర్వాత నా భార్య నేను ఒక్కరికి వాళ్ళిద్దరికి వాక్యం చెప్పేవాడిని. అలాగ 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 దేవుని కృపను బట్టి ఏమండి ఆ కొన్ని ఆత్మలు అలా రావడం జరిగింది. అలా పరిచర్య ప్రారంభించబడడం, పరిచర్య జరిగించడం జరిగింది. అయితే ఇలా ఉన్న పరిస్థితుల్లో రెండు వేల ఇరవయవ సంవత్సరం ఏమండి గమనించిన మనందరికీ గుర్తుండిపోయే సంవత్సరం ఏ సంవత్సరం అండి? రెండు వేల ఇరవై గుర్తుండిపోయే సంవత్సరం ఏంటండి? కరోనా సంవత్సరం. ఇంక మహాదారుణం, ఇంక భయంకరమైన పరిస్థితి. కానీ దేవుడు విడిచిపెట్టలేదు, మిమ్మల్ని విడిచిపెట్టలేదు, మమ్మల్ని విడిచిపెట్టలేదు.
హల్లెలూయా.
దేవునికి స్తోత్రం.
హల్లెలూయా.
ఇంకా దేవుని బిడ్డలారా, మన జీవితాల్లో ఏమండి దేవుడు మనము ఆయన్ని విడిచిపెట్టకుండా ఉంటే ఆయన మనల్ని ఎప్పటికీ విడిచిపెట్టడు.
అవును.
ఆయన చెయ్యి పట్టుకుని నడిపిస్తాడు. ఓకే, ఈ సమయంలో చదవబడిన వాక్య భాగంలో మనం చూస్తే కనుక ఏలియా కనపడుతున్నాడండి మనకి. ఒక వృత్తాంతం గురించి నేను మాట్లాడుతూ ఏలియా కనపడుతున్నాడు. దాంట్లో ఎంతమంది వ్యక్తులు కనపడుతున్నారంటే నేను చెప్తున్నాను, ఏలియా కనపడుతున్నాడు, తర్వాత దాసుడు కనపడుతున్నాడు, రాజు కనపడుతున్నాడు. రాజు పేరేంటండి? ఆహాబు. ఓకేనండి, ఆహాబు అనే రాజు ఉన్నాడంట. ఆహాబు రాజు ఏమండి, ఆమె భార్య ఎవరంటే యెజెబెలు. ఆహాబు రాజు ఏమండి పరిపాలిస్తున్న దినాల్లో అయితే ఆ దేశమంతా ఆ ప్రాంతం అంతా కరువు వచ్చిందంట. అర్థమవుతుందండి? ఏమొచ్చిందండి?
కరువు.
కరువు వచ్చింది. ఆ కరువుతో ఏమైపోతుందంటే ప్రజలందరూ ఏమంటే చాలా ఇబ్బంది పడిపోతున్నారు. అలా ఇబ్బంది పడిపోతుంటే ఏమంటే తాగనాకి ఏమి లేవు, నీళ్ళు లేవు. అంటే కరువు అంటే ఏమంటే గమనించండి, వర్షం రాకపోతే మరి కరువే కదా. ఏమంటే తొలకరి వర్షం రాకపోతే కరువే కదా. అసలు వర్షమే పడకపోతే కరువే, ఎందుకంటే నీళ్ళు అనేవి ఉండవు. ఇంకో మాటలో చెప్పాలంటే ఆహారం లేదు. ఏమంటే పశువులకి ఆహారం లేదు. ఏమంటే చేలు మొత్తం ఎండిపోయిన పరిస్థితి. ఏమంటే భూమి మొత్తం ఎండిపోయిన పరిస్థితి. ఒక మాటలో చెప్పాలంటే ఎండిన ఎడారి, ఎడారి అయిపోయింది. అటువంటి టైంలో ఏమంటే గమనించండి, ఆహాబుతో అంటున్నాడు ఏలియా, మీరు రథమెక్కి ఇంటికి వెళ్ళండి, భోజనం చెయ్యండి. ఖచ్చితంగా మీరు ఇంటికి వెళ్ళే లోపు ఏమొచ్చేస్తుంది?
భోజనం.
వర్షం వచ్చేస్తుందని చెప్తున్నాడు. మీకు అర్థమవుతుంది ఏమొచ్చేస్తుందండి? ఇదేంటి ఇంత భయంకరమైన ఎండ ఉంది, ఇప్పుడు వర్షం ఎందుకు వస్తుంది అని అంటే, లేదు లేదు మీరు వెళ్ళండి, ఖచ్చితంగా మీరు ఇంటికి వెళ్ళే లోపు ఏమొచ్చేది? వర్షం వచ్చేది. ఎవరు చెప్తున్నారు ఆ మాట? ఏలియా గారు అనండి అందరూ కూడా. ఏలియా గారు అంటున్నారు. ఏలియా మన అందరికీ తెలుసా అంటే మన చర్చిలో ఉన్న ఏలియాలు తెలియచ్చు, కానీ బైబిల్ గ్రంథంలో ఉన్న ఏలియా గురించి మనం తెలుసుకోవాలి. అంటే బైబిల్ గ్రంథంలో ఉన్న ఏలియా ప్రవక్త, ఒక మాటలో చెప్పాలంటే అగ్నిని దింపిన ప్రవక్త అని చెప్పొచ్చు. దేవునికి స్తోత్రం. కనుక అటువంటి ఏలియా మనం ఆలోచిస్తే కనుక ఒక్కడే ఉన్నాడు, పక్కన దాసును ఉన్నాడు, పక్కన ఆహాబ ఆహాబుతో చెప్పమంటున్నాడు, రాజు వెళ్ళిపోమను ఇంటికి, ఖచ్చితంగా మనకేం పడుతుంది, వర్షం అనేది వస్తుంది. అప్పటికే మూడు సంవత్సరాల నుంచి ఏమి లేదు, వర్షం లేదు, కరువులో కరువు అయిపోయింది మొత్తం ఆ ప్రాంతం అంతా ఎండిన ఎడారి అయిపోయింది. వర్షం లేకపోతే చాలా వాళ్ళ సమస్యలు, బాధలు, తినడానికి ఏమీ లేదు, కరువు వచ్చేసింది, ఏం చేయాలో అర్థం కావట్లేదు. అటువంటి అర్థం కాని పరిస్థితిలో ఏలియా అహాబుతో మాట్లాడుతున్న మాట, మీరు ఇంటికి వెళ్ళండి, ఇంటికి వెళ్ళమని చెప్పండి దాసునితో చెప్పగానే ఇంటికి వెళ్ళిపోయాడండి. ఎవరండి? ఎవరు చెప్పండి? అహాబు ఇంటికి వెళ్ళిపోయి ఇంటికి వెళ్ళి భోజనం చేయమని చెప్పి, ఇదేటయ్యా నువ్వు భోజనం చేయమని చెప్తున్నావు, ఇప్పుడేమో కరువు ఉంది, ఇప్పుడేమో ఈ ప్రాంతం అంతా ఏమి లేదు, ఈ దేశం అంతా ఏమి లేదు, వర్షం లేదు, కరువు, చాలా ఇబ్బందుల్లో ఉన్నావు అంటే, లేదు లేదయ్యా మీరు వెళ్ళండి, మీరు ఇంటికి వెళ్ళేసరికి ఏమొస్తుంది? వర్షం. అంత మొత్తం ఎండండి, మొత్తం భయంకరమైన ఎండలు. అంటే అప్పుడు దాకా వర్షం లేని, ఏమన్నా అప్పుడు దాకా లేని వర్షం ఎలా కురిచేస్తుంది మరి? కురదు కదా. కానీ ఏలియా విశ్వాసం కలిగిన ప్రార్థన గొప్పదండి. Praise lord. ఒక మాటలో చెప్పాలంటే ఏలియా ప్రార్థన గొప్పదే. ఏలియా అంటున్నాడు దాసునితో, ఒరే బాబు నువ్వు ఎక్కడుండు, నేను కర్మేలు పర్వతానికి వెళ్తాను. ఎక్కడికి వెళ్తాను? కర్మేలు పర్వతానికి వెళ్తాను. అక్కడ నేను ఏం చేస్తానంటే ప్రార్థన చేస్తాను అని చెప్పాడు. ఏమని చెప్పాడండి? ప్రార్థన. అంటే ఏలియా గారు కర్మేలు పర్వతానికి ఏం చేయడానికి వెళ్ళారు? ప్రార్థన. దేని గురించి ప్రార్థన చెప్పండి? వర్షం గురించి. స్తోత్రం. దేవుడు మిమ్మల్ని దీవించును గాక. ఏమండి, వర్షం గురించి ఎవరు ప్రార్థన చేస్తున్నారో తెలుసా? ఏలియా గారు ప్రార్థన చేయడానికి కర్మేలు పర్వతానికి వెళ్ళాడంట. ఎందుకు అని అంటే, అయ్యో మా దేశం పాడైపోతుంది నాయన, అయ్యో కరువుతో ఇబ్బంది పడిపోతుంది నాయన అని దేశ క్షేమం కొరకు, పట్టణ క్షేమం కొరకు, జిల్లా క్షేమం కొరకు, ప్రాంత క్షేమం కొరకు, ఆ ప్రాంతంలో ఉన్న ప్రజల క్షేమం కొరకు ఎక్కడికి వెళ్ళాడో తెలుసా? కర్మేలు పర్వతం మీదకి వెళ్ళి ఏం చేస్తున్నాడంటే ప్రార్థన చేస్తున్నాడంట. దేవునికి స్తోత్రం.
ఏమండి, ఏలియా అని ఆ ప్రవక్త ఏం చేయడానికి వెళ్ళాడంటే ప్రార్థన చేయడానికి వెళ్ళాడు. సరే, ప్రార్థన చేయడానికి వెళ్ళిన ఏలియా గారు మీరు అర్థం చేసుకోండి, ఇప్పుడు ఆయనతో పాటు ఎవరు వెళ్ళాలి? దాసుడు ఉన్నాడు పక్కన. మీరు చదువుకుంటే మీకు అర్థమవుతుంది. దాసుడు ఉంటాడు పక్కన. ఆ దాసుని కూడా ఏమండి తీసుకెళ్ళి మొత్తం మీద ఇప్పుడు అంటున్నాడు, నేను ప్రార్థన చేస్తాను, నువ్వేం చేయాలి తెలుసా? ఆ మెరకెక్కి ఏం చూడాలి నువ్వు? మెరకెక్కి ఆ సముద్రం వైపు చూడమనగా. మెరకెక్కి ఎక్కడ చూడమంటున్నాడమ్మా?
సముద్రం.
సముద్రం
చెప్పండి చెప్పండి.
సముద్రం.
సముద్రం వైపు చూడమంటున్నాడు. ఎవరిని చూడమంటున్నాడు? దాసుని. ఓకేనండి, దాసుని. అంటే మరి ఏలీ గారు చూడమనగానే దాసుడు ఏం చేస్తున్నాడంటే చూస్తున్నాడంట. ఓకేనండి, ఏలీ గారు ఏమో ఎక్కడ ప్రార్థన చేస్తున్నారు? పర్వతం మీద ప్రార్థన చేస్తున్నారు. దాసుడేమో ఎక్కడికి వస్తున్నాడంటే ఏలీ గారి దగ్గర రమ్మన్నాడంట. ఏలీ గారి దగ్గరికి వస్తున్నాడు, ఏలీ ఏలీ గారి దగ్గరికి వస్తున్నాడంట. ఇగో నువ్వు వెళ్ళి ఆ సముద్రం వైపు మెరకెక్కి చూడు అనగానే వెళ్తున్నాడంట. మెరకెక్కుతున్నాడంట, చూస్తున్నాడంట, పార చూస్తున్నాడంట. ఏమైపు? సముద్రం వైపు. కానీ ఏం కనపడలేదంట. మళ్ళీ వస్తున్నాడంట, ఏలీ గారి దగ్గరికి వచ్చాడంట. మళ్ళీ ఏలీ గారు అంటున్నాడంట, వెళ్ళి మెరకెక్కి చూడు అంటున్నాడంట. మళ్ళీ వెళ్ళాడంట. ఎవరో వెళ్ళేవారు? ఎవరో వెళ్ళేవారు ఎవరండి? దాసుడు. అర్థమైంది? ఏలీ గారు ఏం చేస్తున్నారు? మరి దాసుడు ఏం చేస్తున్నాడు?
చూస్తూ
చూస్తున్నాడు. ఓకే, మీకు అర్థమవుతుందండి. మళ్ళీ వచ్చాడు, మళ్ళీ చూడమంటున్నాడు, మళ్ళీ వెళ్ళాడు. ఏమంటే మీరు అర్థం చేసుకోండి, ఈ దాసుడు చూచేవాడు. ఈ దాసుడు ఏం చేసేవాడు
చూసి.
చూచేవాడు.
అంటే ఏం చూస్తున్నాడు? సముద్రం వైపు అసలు మేఘం పడుతుందా లేదా, మేఘం పడుతుందా లేదా అని చూడటానికి పంపిస్తున్నాడు.
చూడ.
ఎవరు? ఏలీ గారు.
ఏడు
ఇప్పుడు మీరు గమనించండి, చూ అలాగా ఇంచుమించు ఏడు సార్లు వెళ్ళి చూశాడంట. అమ్మ ఎన్నిసార్లు?
ఏడు సార్లు.
ఏడు సార్.
ఏడు సార్లు. ఒక్కసారి రెండు సార్లు వెళ్ళడానికే చాలా ఇబ్బంది. ఖచ్చితంగా ఖచ్చితంగా నాలుగు తీసేసుకుంటాడేమో. కానీ దాసుడు ఏం చేయలేదు, తీసుకోలేదు. చూడమనగానే చూసేవాడు, చూడమనగానే చూసేవాడు, ఎక్కమనగానే అంటే మెరకెక్కి దిగి చూడడం అంటే మామూలు విషయం కాదు. సముద్రం వైపు చూడాలి. అలా చూస్తే ఏడో మారు చూశాడంట. ఏడో మారు చూస్తే ఇంకా ఆనందం వేసిందంట. ఎవరికి? దాసునికి. అయ్యగారు అయ్యగారు ఏలియా గారు, మాకు ఒకటి కనపడుతుంది మేఘం. ఏ మేఘం తెలుసా? అరచేయంత మేఘం కనపడుతుంది అని చెప్పాడంట. స్తోత్రం.
హల్లెలూయా.
అసలు మేఘం పట్టదండి, అంత ఎండ, అంత భయంకరమైన ఎండ టైంలో ఏమంటే మేఘం కనపడిందంట దాసునికి. దేవునికి స్తోత్రం.
హల్లెలూయా.
ఓ మాట చెప్తాను. ఇప్పుడు ఏలియా గారు ఎవరంటే మీ దైవజనులు, ఓకేనండి. దాసుని ఎవరంటే సంఘం, ఓకేనండి. ఏలియా గారు సంఘం కోసం అనగా మీ దా మీ సేవకులు సంఘం కోసం సంఘ క్షేమాభివృద్ధి కూటమి పెట్టారు. పెట్టి ఏమంటే ఆయన ఏం చేస్తున్నారంటే ప్రార్థన చేస్తే, అయ్యో ప్రభువా మా సంఘాన్ని దీవించండి, మా సంఘానికి క్షేమాన్ని ఇవ్వండి, మా సంఘాన్ని బలపరచండి, మా సంఘంలో ఉన్న ప్రతి ఒక్కరిని ఆయన పేరు పేరు చెప్పిన ప్రతి కుటుంబంలో ఉన్న సమస్యలు తీసివేయండి, మా సంఘాన్ని ఉజ్జీవపరచండి, మా సంఘంలో క్షేమం ఇవ్వండి, మా కుటుంబాలు అని మీ పాస్టర్ గారు ఏం చేస్తున్నారమ్మా?
ప్రార్థన.
ప్రార్థన చేస్తున్నారు. మరి దాసుడు ఏం చేయాలి అని అంటే సంఘం అంటే ఆ దాసుడు ఏం చేస్తున్నాడంటే చెప్పింది చేస్తున్నాడు, ఓకే మంచిదే, ఏమంటే ఎల్లు చూడు అనగానే చూస్తున్నాడు, రా అనగానే వస్తున్నాడు. అయితే ఆ దాసుడు ఏలియా ప్రార్థించినట్లు ప్రార్థన చేయడం లేదంట. మీకు అర్థమవుతుందండి? ఏలియా మాట వింటున్నాడు, ఓకే, ఏలియా చెప్పింది చేస్తున్నాడు, ఓకే, కానీ ఆ ఆలోచన విధానం చూడండి. ఏలియా గారు ప్రార్థన చేస్తున్నారు కదా, మనం కూడా కొద్దిసేపు ఏం చేద్దాం, ప్రార్థన చేద్దాం అన్న ఆలోచన లేనే ఆలోచించండి. ఈరోజు సంఘంగా మీరు ఏం చేయాలంటే, మీ సేవకుడు, మా సేవకుడు ప్రార్థన చేస్తున్నాడు, మేము కూడా ఏం చేయాలి, ప్రార్థన చేయాలి. ఈరోజు ఎలాగైపోయిందంటే సంఘాలు, సేవకుడు ప్రార్థన చేస్తే చాలు, మేము ప్రార్థన చేయకపోయినా. ఇప్పుడు ఏలియా ప్రార్థన చేసేవాడు, ఈ సేవకుడు ఈ ఈ దాసుడు చూడండి, కార్యాలు చూస్తాడంట అంతే. ప్రార్థన చేయడంట, ఏం చూస్తాడంట? కార్యాలు చూస్తాడు. ఆయనకి ఆయన కార్యాలే కావాలి, ప్రార్థన అక్కర్లేదు. మాకు కార్యమే కావాలి, మాకేం అక్కర్లేదు. మీరు ఏ సమస్యల్లో ఉన్నా, ఏ బాధల్లో ఉన్నా మా దగ్గరికి రండి, మేము మాత్రం ప్రార్థన చేస్తాం, మీకు ఏమొచ్చేస్తాయి, స్వస్థతలు వచ్చేస్తాయి అని ఈ రోజున ఎన్నో ఏమండి కార్యక్రమాలు జరుగుతున్నాయి. ఏమండి ఈ రోజున సొంత సేవకుని విడిచిపెట్టేసి వెళ్ళిపోతున్న వారు చాలామంది ఉన్నారు. వారికి ఏం కావాలంటే కార్యాలే కావాలి, ప్రార్థన. అమ్మా మీరు కూడా ప్రార్థన చేసుకోండి అమ్మా, ఇదిగో సంఘానికి వచ్చి ప్రార్థన చేయండి అమ్మా, సంఘానికి వచ్చి గొలుసు ప్రార్థన చేయండి అమ్మా, ఇంటికాడ ప్రార్థన చేయండి అమ్మా అంటే వీళ్ళందరూ ఎవరో ప్రార్థన చేయరు. వీళ్ళకి ఏం కావాలంటే కార్యాలే కావాలి. ఒక మా పిల్లకి పెళ్ళి కావాలి, ఆ పిల్లకి పిల్లోడు కావాలి, మాకు ఇంకా కావాలి, ఇంకా భూమి కావాలి, ఆశీర్వాదం కావాలి, దీవెన కావాలి, అంతే. వీళ్ళు మాత్రం మోకరించి ఎప్పుడైనా ప్రార్థన చేస్తారంటే, ఏలియా ప్రార్థన చేస్తున్నాడు కానీ దాసుడు ప్రార్థన చేస్తున్నాడా? ఏలియా మోకాళ్ళు వేసాడని రాయబడింది కానీ దాసుడు మోకాళ్ళు వేసాడని రాయబడిందా? కానీ దాసునికి ప్రార్థన చేసే అలవాటు లేదు, కానీ కార్యాలు చూసే అలవాటు అంతే. ఈరోజు అలా కాదు, మనం సంఘములో ఉన్న ప్రతి ఒక్కరు కూడా కార్యాల కంటే ముందు మనకేం కావాలి? ప్రార్థన. స్తోత్రం.
హల్లెలూయా.
ప్రార్థన చెయ్యాలండి. ప్రార్థన చేస్తే కార్యాలు ఆయన చేస్తాడు. ఆమేన్.
హల్లెలూయా.
కార్యాలు చూడడమే కాదు, ఏం చేయాలి? ఏలియా ప్రార్థనలో ఉన్న ఒక మూడు విషయాలు చెప్తాను. ఏలియా ప్రార్థనలో మూడు లక్షణాలు ఉన్నాయండి. అమ్మ చెప్పండి, ఎన్ని లక్షణాలు ఉన్నాయి? మూడు లక్షణాలు ఉన్నాయి. మూడు కార్యాలు చూశాడంట. మూడు లక్షణాలకి ఎన్ని కార్యాలు చూశాడంట? మూడు మూడు లక్షణాలకు రెండు కార్యాలు చూశాడంట. రెండు కార్యాలు, ఓకేనండి. మూడు లక్షణాలు ఏంటి? ప్రార్థనలో, ఆ ప్రార్థనలో మూడు లక్షణాలు ఉన్నాయంట. మీకు అర్థమవుతుందండి? ఇప్పుడు ఏలియా ఏం చేశాడు? కొండ మీదకి వెళ్ళి, పర్వతం మీదకి వెళ్ళి ఏం చేశాడమ్మా? ప్రార్థన చేశాడు. ఆ పర్వతం మీదకి వెళ్ళి ప్రార్థన చేసిన ఏలియాలో ఏమంటే ఆ ప్రార్థనలు, ఏలియా చేసిన ప్రార్థనలో మూడు లక్షణాలు ఉన్నాయంట. ఏంటనంటే మనం మన జీవితంలో, మన కుటుంబాల్లో మనం కూడా ప్రార్థన చేస్తున్నాం. మన ప్రార్థనలో కూడా ఈ మూడు లక్షణాలు ఉన్నాయి. ప్రార్థన ఎవరైనా చేస్తారు, ఏమండి, ప్రార్థన ఎవరైనా చేస్తారు, అందరూ చేస్తున్నారు ప్రార్థన. ఉదయం లేచిన వెంటనే ప్రభు నన్ను దీవించిన ఆయన నాకు తోడుగా ఉన్నానని ప్రార్థన చేస్తున్నా, ఓకే అయిపోయింది. మరలా మధ్యాహ్నం ప్రార్థన చేయొచ్చు, నాయన ఈ భోజనాన్ని దీవించండి ప్రభు. మళ్ళీ రాత్రి ప్రార్థన చేయొచ్చు, నాయన నాయన పడుకుంటున్నాను నాయన నాకు తోడుగా ఉండండి నాయన. ఈ ప్రార్థనలు ఎవరైనా చేస్తారు. కానీ ఏలియా ప్రార్థనలో మూడు లక్షణాలు. ఒకటి, ప్రార్థనలో గురి ఉందంట. Praise the lord. అమ్మ, ఆయనలో ప్రార్థనలో ఏముంది చెప్పండి చెప్పండి చెప్పండి?
హల్లెలూయా.
గురి ఉంది. అమ్మ చెప్పండి ఏముంది? కొంతమందిని అడిగితే నీ గురి ఏంటంటే నేను పోలీసుని అవ్వాలని అంటారు. కొంతమందిని అయితే నా గురి ఏంటంటే నేను కలెక్టర్ అవ్వాలని అంటారు. కొంతమంది నా గురి ఏంటంటే నేను అది అవ్వాలి ఇది అవ్వాలని అంటారు. ఏమండి అని కొంతమంది నేను అడిగితే అడిగితే నీ గురి ఏంటంటే మంచి అబ్బాయిని పెళ్లి చేసుకుని ఆ చక్కగా సెటిల్ అవ్వాలి అని అంటారు. మరి ఒక క్రైస్తవుడిగా మన గురి ఏంటి? మన ప్రార్థనలో ఏ గురి ఉంది? అర్థం చేసుకోండి. మన గురి ఏంటంటే ప్రభువా ఈ లోకంలో ఉన్నప్పుడు పరిశుద్ధంగా జీవించాలి. మా గురి ఏంటంటే ఇదిగో ఆ పరలోకానికి వెళ్ళాలి. మన గురి మన ప్రార్థనలో గమ్ ఒక ఒక గురి ఉండాలి. నువ్వు ప్రార్థన చేస్తున్నావంటే గురి పెట్టాలి, గురి ఖచ్చితంగా ఉండాలి. ఇంట్లో మీ అమ్మాయి కోసం ప్రార్థన చేస్తున్నావా, గురి కలిగి ప్రార్థన చేయాలి. అబ్బాయి కోసం ప్రార్థన చేస్తున్నావా, గురి కలిగి ప్రార్థన చేయాలి. ఏ సమస్య కోసమైనా ప్రార్థన చేస్తున్నావా, గురి కలిగి ప్రార్థన చేయాలి. ఆయన దగ్గర కూర్చోవాలి, కూర్చుని అదే ప్రకారంగా ఏమంటే ఇంకే ఆలోచనలు ఉండకూడదు, ఏ తలంపులు ఉండకూడదు. గురి కలిగి ఏం చేయాలి? కొంతమంది గురి ఉండదు. ప్రార్థనలో కూర్చున్నావా, అమ్మా అని పిలిస్తే వెళ్ళిపోతాం, నాన్న అని పిలిస్తే వెళ్ళిపోతాం. వంట ఏమంటే కొంతమంది ఎలా ఉంటుందంటే బియ్యం ఇంకా ఉడుకుతాయి కదా, అన్నం ఉడుకుతుంది కదా, ఈ అన్నం ఉడికేటప్పటికి మనం ఏం చేద్దాం, ప్రార్థన చేసుకుందాం అనుకుంటారు. ఈలోపు అది అన్నం ఏమైపోద్ది అంటే ఏమంటే పొంగొచ్చేస్తుంది. అయ్యయ్యో అన్నం ఏమైపోయింది, పొంగొచ్చేస్తుందేమో అని ఎక్కడి నుంచి వెళ్ళిపోతారు? ప్రార్థన నుంచి వెళ్ళిపోతారు. అంటే మళ్ళీ గురి ఉందంటారా? వీళ్ళ గురి అంటే ఎక్కడెక్కడ ఉంటుంది? అన్నం ఎక్కడ ఉంటే ఉడికిందా లేదా, అన్నం ఉడికిందా, ఇక్కడ ప్రార్థన చేస్తారు. కానీ ప్రార్థన చేస్తున్నారు, కానీ గురి ఏంటి? అలా కాదు. మన మనం అంటే ప్రార్థనలో మనకి ఏముండాలంటే గురి ఉండాలి. ఏలియా ప్రార్థన ఏంటో చెప్పనా? ప్రభువా అయ్యా ఇన్ని సంవత్సరాల నుంచి వర్షం లేదు, అయ్యా ఎలాగైనా మా దేశం పాడైపోతుంది నాయన, మా దేశం క్షేమం లేదు నాయన, మా దేశానికి పంటలు లేవు నాయన, మా మా ప్రాంతంలో అందరూ నాయన ఇదిగో పాడైపోయారు నాయన, అయ్యా ఇదిగో నువ్వు ఎలాగైనా సరే ఏముండాలి, వర్షం రావాలి, వర్షం రావాలి, వర్షం రావాలి, వర్షం. గురి. Praise the lord. ఓకేనండి. ఇప్పుడు ఏలియా ప్రార్థనలో ఏముందో ఒకటి, మనకు కూడా ఏముండాలి? నేను ముగిస్తున్నానండి. రెండోది ఏమండి, ఏలియా ప్రార్థనలో ఏమండి ఆయన చేస్తున్న పని ఏంటో చెప్పనా? ఏదో ఎక్కడ పడితే ఎక్కడ ఎలా పడితే అలా ప్రార్థన చేయలేదంట. ఆ ప్రార్థన కూడా ఎక్కడికి ఎక్కాడంటే ఒక గిరి ఎక్కాడంట. చెప్పండి, గిరి అని అంటే పర్వతం మీదకి ఎక్కాడు. ఆయన ప్రార్థనలో ఆయన ప్రార్థనకి గిరి ఎక్కాడంట. అర్థమవుతుందండి? ప్రార్థనలో ఉంది గురి అండి. ప్రార్థనకి ఎక్కాడు ఎక్కడికి?
గిరి, గిరి, గిరి అంటే ఏంటండి? కొండ. ఓకేనండి, అర్థమవుతుందా? కొండ ఎక్కాడు. ప్రార్థనలో మనకు కూడా ఉండవలసింది ఏమండి, ఒక గిరికి ఎక్కాలి. అనగా ఒక ఒంటరి ఏమండి ప్రశాంతమైన ప్లేస్లోకి వెళ్ళగలగాలి మనం. ఆ గిరి ఎక్కగలగాలి. ఏమండి యేసు ప్రభు వారు ఏమండి కొండ మీదకి వెళ్ళి ఏం చేసేవారంట? రాత్రి అంతా ప్రార్థన చేసేవారంట. లూకా సువార్త పదిహేడో అధ్యాయం అనుకుంటాను, ఆ అధ్యాయంలో కనపడుతుంది. కొండ మీదకి ఎక్కాడంట ఆయన, కొండ మీదకి ఎక్కేవాడంట, రాత్రి అంతా ప్రార్థన చేసేవాడంట. అంటే మన ప్రార్థనకి గిరుండాలి. Praise the lord.
హల్లెలూయా.
అర్థమవుతుందండి? మా ప్రార్థనలో గురుండాలి, ఆ ప్రార్థనకి గిరి ఉండాలి ఖచ్చితంగా. గిరి, గిరి ఎక్కాలి. మనం ప్రార్థన చేయడానికి ఎక్కడికి ఎక్కాలండి? గిరి అంటే ప్రశాంతమైన ప్లేస్లోకి మనం వెళ్ళి చక్కగా మనం ఏం చేయాలంటే ప్రార్థన చేసుకోగలగాలి. Praise the lord.
హల్లెలూయా.
రాత్రంతా ప్రార్థన చేసిన యేసు ప్రభు వారిని చూడండి. ఆయన పగలంతా పరిచర్య చేసేవాడు, రాత్రంతా ఏం చేసేవాడు? ప్రార్థన చేసేవాడు. ఓకేనండి. ఇప్పుడు చెప్పండి, ఏలియా ప్రార్థనలో చెప్పండి గురుంది. ఏలియా ప్రార్థన చేయడానికి ఎక్కడికి ఎక్కాడు? ఆ గిరి ఉండాలి. మన మన జీవితంలో కూడా ఆ అనుభవం ఉండాలి. గిరి కలిగిన అనుభవం ఉండాలి, గురి కలిగిన అనుభవం ఉండాలి. మూడోది ఏమండి గమనించండి. ఇప్పుడు పైకి ఎక్కి ఎవరండి? ఏలియా గారు పైకి ఎక్కి ప్రార్థన చేయడానికి మోకాళ్ళు వేసి, ఈ మోకాళ్ళు ఈ ఈ ముఖం ఎక్కడికి వచ్చిందంట? మోకాళ్ళ మధ్యలోకి వచ్చేసి అంటున్నాడు. ఇప్పుడు ఆ ప్రార్థనకి ఏం పెడుతున్నాడు తెలుసా? పురి పెడుతున్నాడంట. Praise the lord. ఏం పెడుతున్నారు చెప్పండి?
హల్లెలూయా.
పురి. పురి అంటే తెలుసండి మీకు? చెప్పగలుగుతారా? పల్లెటూరులో చేలు ఉంటాయి చూడండి, ఆ చేల్లో ఎలకల పట్టణానికి ఏమండి గమనించండి, పొగ పెడతారు మీకు తెలుసా? ఏమండి ఇలా పెట్టి ఎలకలు ఏమన్నా అక్కడ అక్కడ రంధ్రం ఉందనుకోండి, ఇలా పెట్టి ఆ పొగ లోపలికి వెళ్ళి ఏమంటే ఆ ఎలక ఏమంటుంది, బయటకు వచ్చేస్తుంది, దాంట్లోకి వచ్చేస్తుంది అన్నమాట. అలాగలా చాలాసేపు పొగ పెడతారు, పొగ పెడతారు, చాలాసేపు పొగ పెడతారు, పొగ పెడతారు, పొగ పెడతారు, పొగ పెడతారు. అలా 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 పెట్టగానే ఎక్కడ లోపల ఆ భూమి లోపల ఎక్కడున్నా ఎలక ఏం చేస్తుంది?
బయటకు వచ్చి.
నేను ఏమంటానంటే ఏలియా గారు ఈ ముఖము మోకాళ్ళ మధ్యలో పెట్టి పురి పెడుతున్నాడంట. ప్రార్థనలో ఉండాలి. ఏముండాలంటే మనకి పురి. Praise lord.
ఆమేన్.
హల్లెలూయా.
స్తోత్రం.
నీవు నేను మనం అందరము కూడా అటువంటి ప్రార్థనలో మనం ప్రార్థన చేయగలగాలి. మన ప్రార్థనకి ఏం పెట్టాలి? పురి పెట్టాలి. ఆ పురి అంటే ఎలాంటిదో చెప్పనండి. అయ్యా నువ్వెంతో నమ్మదగిన దేవుడు ప్రభా, నువ్వు గొప్ప దేవుడు నాయన, నువ్వు సర్వోన్నతుడు నాయన, నువ్వు ఏదైనా చేయగలిగిన దేవుడు ప్రభా, నువ్వు గొప్ప కార్యాలు చేయగలిగిన దేవుడు నాయన, నీకు అసాధ్యమైనది ఏదీ లేదు ప్రభా, నువ్వు కార్యాలు చేయగలిగిన దేవుడు ప్రభా అని మనం ఏం చేయాలంటే ప్రార్థనలో పెట్టాలి. ఏం పెట్టాలంటే పురి పెట్టాలి. దేవునికి స్తోత్రం.
పురి పెట్టి పిరు పిరు పెట్టగలిగిన ప్రార్థన మనకు ఉండాలి. ఏమండి గమనించండి, ఎన్నో బైబిల్ గ్రంథంలో వాగ్దానాలు ఉన్నాయి. ఆ వాగ్దానాలు చేత పట్టుకుని ఏమండి గమని మనం ఏం చేయాలంటే, ప్రభా నీకు అసాధ్యమైనది ఏదీ లేదు ప్రభా, నువ్వు సమస్తము చేయగలిగిన దేవుడు ప్రభా అని మనం ఏం చేయాలంటే ఏమండి వాగ్దానాలు ఎత్తిపెట్టి మనం ఏం చేయాలంటే ప్రార్థన చేయాలి. ఏమండి ఎవరి కోసమైనా ఆరోగ్యం బాగోలేదా, బలహీనతలో ఉన్నారా, వారి కొరకు మనము ఏమండి బైబిల్ గ్రంథంలో వాగ్దానాలు చేత పట్టుకుని మనం ఏం చేయాలంటే, ప్రభా ఇదిగో తండ్రి నీ వాక్యం సెలవిస్తుంది, స్వస్థపరిచే యెహోవా నేనే అన్నావు కదా నాయన, అయ్యా స్వస్థపరచండి ప్రభా, రక్తస్రావం కలిగిన స్త్రీని స్వస్థపరచో, అగో పేతురు అత్తను స్వస్థపరచో, అయ్యా దెయ్యం పట్టిన వాడిని స్వస్థపరచో. ఇలాగ మనం ప్రార్థన చేస్తున్నప్పుడు అది అదే ప్రార్థనలో పురంటే. Praise lord.
హల్లెలూయా.
కొంతమంది ప్రార్థన చేస్తారు, స్తుతి స్తోత్రం తప్ప ఇంకేం రాదు. స్తుతి స్తోత్రం చెప్తున్నారు తప్ప ఇంకేం రాదు. పురి పెట్టరు. పురి పెట్టలేని ప్రార్థన వ్యర్థం. పురి పెట్టలేని ప్రార్థన దానికి కార్యాలు ఏమీ జరగవు. ప్రార్థన చేయి, ప్రార్థనలో కూర్చున్నామంటే పురి పెట్టాలి. దానికి వాగ్దానాలు ఎత్తిపెట్టి ప్రభా ఏ సమస్యకైనా ఏమంటే కొన్ని వాగ్దానాలు ఉన్నాయి. ఏమండి నువ్వు సర్వ నువ్వు సర్వాంగ సుందరవి ప్రభా, నువ్వు గొప్ప దేవుడు నాయన, మారాను మధురంగా మార్చేసావు నాయన, మా ప్రాంతాన్ని మార్చండి నాయన, ఎడారి వంటి మా ప్రాంతాన్ని మార్చండి నాయన అని ఇలా మనం ఏం చేయగలగాలంటే ప్రార్థన, ప్రార్థనలో ఏం పెట్టాలి? పురి పెట్టాలి. ఇప్పుడు చెప్పండి, మూడు లక్షణాలు అయిపోయినాయి, నేను ముగిస్తున్నాను. మూడు లక్షణాలు ప్రార్థనలో, ఏలియా ప్రార్థనలో మూడు లక్షణాలు ఉన్నాయి. ఒకటి ప్రార్థన, ఏమండి ప్రార్థనకి ఆయనకి ఆయన ప్రార్థనకి గురుంది, గురి కలిగిన ప్రార్థన చేస్తున్నాడు. రెండు, ఆ ప్రార్థన చేయడానికి ఎక్కాడు గిరి. మూడు, ఆ ప్రార్థనలో ఏమండి పెట్టాడు పురి. దేవునికి స్తోత్రం.
హల్లెలూయా.
ఇంకా ఈ మూడు లక్షణాలు కలిగిన ఆ ప్రార్థన చేస్తున్న ఆ ఏలియా గారు రెండు కార్యాలు చూశారంట. దేవునికి స్తోత్రం.
హల్లెలూయా.
ఏమండి ఆయన ప్రార్థనలో గురుండగానే, ఆయన ప్రార్థన చేయడానికి గిరి ఎక్కగానే, ఆయన ప్రార్థనలో పురి పెట్టగానే ఏమండి ఒక్కసారిగా అరిచేయంత మేఘం వచ్చేసి ఆ అరిచేయ మేఘము ద్వారా మోపైన వర్షం ఆ ప్రాంతం అంతా కురిసేసిందంట. దేవునికి స్తోత్రం.
హల్లెలూయా.
ఏమండి మోపైన వర్షం కురవగానే ఆ ప్రాంతములో సిరి కలిగిందంట. సిరి అంటే ఏంటమ్మా?
హల్లెలూయా.
సంపద. ఏమండి వర్షం కురగానే ఏమండి గమనించండి ఏం కలిగింది? ఇప్పుడు ఏమండి పంటలు బాగుంటాయి వర్షం కురగానే, ఆ పంటల వల్ల ఏం కలుగుతుంది? సిరి, సంపద. ఏమండి అలా సంపద కలగగానే ఇప్పుడు ఏలియా ప్రార్థన చేయగానే ఏమండి సిరి కలగగానే ఈ ఏలియా ప్రార్థన ద్వారా మొత్తం ఆ దేశం అంతా సరైపోయిందంట. Praise lord.
హల్లెలూయా.
చెప్పండి ఏమైపోయిందండి? సరైపోయిందంట. ఏమండి నిజమే, ఈరోజు మన జీవితాల్లో ఏమండి ఒక్క ప్రార్థనా పరుడు మన ఇంట్లో ఉంటే గనక ఖచ్చితంగా ఏమండి మన ఇల్లు సరైపోద్ది, మన ప్రాంతం సరైపోద్ది. ఏలియా ఒక్కడే, ఏమండి వంద మంది లేరండి.
ఈరోజు ఎంతమంది ఉన్నాం మనం? ఏలియా ఒక్కడే. ఏమండి గమనించండి, మూడు లక్షణాలు ఆ ప్రార్థనలో ఉంచాడు. ఏమండి మూడు లక్షణాలు ఆయన ప్రార్థనలో ఉన్నాయి. ఏమండి రెండు కార్యాలు చూశాడు. ఒకటి ఏమండి సిరి కలిగింది, మూడు ఏం కలిగిందంటే సరైపోయిందంట. ఈ రోజున సరిలేని కుటుంబాలు ఎన్నో ఉన్నాయి, సరిలేని ప్రాంతాలు ఎన్నో ఉన్నాయి, కుటుంబాలు కానివ్వండి, సంఘాలు కానివ్వండి, సరిలేని పరిస్థితులు ఉన్నాయి. ఈరోజు నీవు నేను సంఘ క్షేమాభివృద్ధి కూడికల్లో నీవు ప్రార్థన చేస్తే ఆ కుటుంబం కానీ, ఆ ప్రాంతం కానీ, ఆ సంఘం కానీ, లేకపోతే ఆ సంఘంలో ఉన్న వ్యక్తులు కానీ సరైపోవాలి. Praise Lord.
హల్లెలూయా. హల్లెలూయా.
నిజంగా దేవుడు అలా చేస్తాడు మనల్ని. దేవుడు అలా చేసి నిలబెట్టి నడిపించి నిజంగా ఏలియా ప్రార్థనలో ఏమండి మూడు లక్షణాలు. ఒకటి చెప్పండి, గురుంది. రెండు చెప్పండి, ఆ గిరికెక్కాడు. మూడు చెప్పండి, ఆ పురుంది. ఈ మూడు లక్షణాలు ప్రార్థనలో ఉన్నాయి. ఇలా లక్షణాలు, మంచి లక్షణాలు కలిగిన ప్రార్థన ఆయన చేస్తాడు. ఈరోజు అందరూ చేస్తారు ప్రార్థన. ఏమండి ఏ ప్రార్థన చేస్తారో తెలియదు కొంతమంది. గురి లేని ప్రార్థన, గిరి లేని ప్రార్థన, పురి లేని ప్రార్థన. అండి గమనించండి, ఏమీ ఉండదు దాంట్లో. ప్రార్థనలో కూర్చుంటారు, ఏమంటే ప్రార్థన చేస్తారు. అలా మనం ఉండకూడదు. ఈ సంఘ క్షేమాభివృద్ధి కూడికల్లో మనం నేర్చుకోవాల్సింది ఏమండి, ఎలాగా క్షేమం కలుగుతుంది. అదిగో ఆ ఆ దేశమంతా క్షేమం కొరకు ఏలియా కొండ మీదకి ఎక్కి, కర్మేలు పర్వతం మీదకి ఎక్కి ఈ మొ ఈ మొక్కము మోకాళ్ళ మధ్యలో పెట్టి ప్రార్థన చేసినట్లుగా అలా ప్రార్థన చేయడం ద్వారా రెండు కార్యాలు జరిగినాయి. సిరి కలిగింది, ఆ దేశమంతా ఏమైపోయింది? సరైపోయింది. Praise Lord.
హల్లెలూయా.
ఈ రోజున ఒక ఏలియా ఆ ప్రాంతానికి సరిపోయాడు, ఒక ఎలీషా ప్రాంతానికి సరిపోయాడు, మోషే ఆ ప్రాంతానికి సరిపోయాడు ఇశ్రాయేలు ప్రజలకి. ఈ రోజున మనం కూడా ఏమంటే ఒక మాటలో చెప్పాలంటే మనం కూడా అలా సరిపోతాం. ఎప్పుడంటే ప్రార్థన పరుడు వల్లే అలా సరైపోద్ది. దేవునికి స్తోత్రం. ఈ మాటలు మన హృదయంలో పదిలపరిచి ఫలింప చేయబడును గాక.
హల్లెలూయా. ఆమేన్.
ఆమేన్. దేవుడు మరి ఈ అవకాశం ఇచ్చిన దైవజనులకి మా ప్రత్యేక వందనాలు. అదేవిధంగా.